మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ పావులు కదుపుతోంది. ఎత్తుకు పై ఎత్తులతో వ్యూహాత్మకంగా ముందుకు పోతోంది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా మంత్రులు, సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమించింది. పీసీసీ స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసింది. పార్టీకి విధేయులుగా ఉండడంతో పాటు ప్రజాబలం కలిగిన నాయకుల్ని బరిలో దించింది. అసమ్మతి బెడద లేకుండా చర్యలు చేపట్టింది.
పంచాయతీ ఎన్నికల్లో తమ మద్దతుదారుల్ని అత్యధికంగా గెలిపించుకున్న కాంగ్రెస్ పార్టీ అదే స్ఫూర్తితో మున్సిపల్, నగరపాలక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనేందుకు సిద్ధమైంది. అభ్యర్థుల ఎంపిక, తిరుగుబాటుదారుల్ని సమన్వయపరచడం, ప్రచారంలో దూసుకెళ్లేలా పక్కాగా ప్రణాళికలు చేపట్టింది. స్క్రీనింగ్ కమిటీ ఆధ్వర్యంలోనే అభ్యర్థుల ఎంపిక జరగాల్సి ఉన్న వివిధ రకాల సర్వేలను కూడా జోడించి పలు ప్రామాణికాలను ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేసింది. పంచాయతీ ఎన్నికల్లో సమన్వయం చేయలేకపోవడంతో వందలాది సర్పంచుల స్థానాల్లో పార్టీ మద్దతుదారులను కోల్పోవాల్సి వచ్చిందని భావిస్తున్న పార్టీ రాష్ట్ర నాయకత్వం అలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ముందుకెళుతోంది. కేవలం రెబల్స్ కారణంగానే బీఆర్ఎస్, బీజేపీల మద్దతుదారులు ఎక్కువ సంఖ్యలో సర్పంచులుగా గెలుపొందారని భావిస్తున్న కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం మున్సిపల్ ఎన్నికల్లో అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంది. ఇందుకోసం ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి స్థాయిలో ఇన్ఛార్జీలను పీసీసీ నియమించింది. అభ్యర్థుల ఎంపిక సైతం పారదర్శకంగా జరిగేందుకు వీలుగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జి మంత్రి అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీల్ని ఏర్పాటు చేసింది. అభ్యర్థుల ఎంపికలో పైరవీలకు తావు లేకుండా చర్యలు చేపట్టింది. బంధుప్రీతి లేకుండా ప్రత్యర్థి పార్టీల అభ్యర్థుల్ని దృష్టిలో ఉంచుకుని గెలుపు గుర్రాలకే పోటీకి అవకాశం ఇచ్చింది. ప్రధానంగా జనాదరణ, విధేయత కలిగి ఉన్నవారిలో సామాజిక సమతుల్యత పాటిస్తూ అభ్యర్థులను ఎంపిక చేసింది. వివిధ రకాల మూడు సర్వేలను బేరీజు వేసుకోవడంతో పాటు స్క్రీనింగ్ కమిటీ మరింత లోతైన కసరత్తు చేసి అభ్యర్థుల్ని ఫైనల్ చేసింది. నామినేషన్లు వేయకముందే అభ్యర్థులను ఎంపిక చేసేందుకు తగిన సమయం లేకపోవడంతో ఉపసంహరణ నాటికి పూర్తి చేసేట్లు కసరత్తు చేసింది. రెబల్స్ను పోటీ నుంచి తప్పించేందుకు స్క్రీనింగ్ కమిటీలు విశ్వప్రయత్నాలు చేశాయి. ఒకరికంటే ఎక్కువ మంది పోటీలో ఉన్న స్థానాల్లో అభ్యర్థుల్ని సమన్వయం చేసే పనిలో పార్టీ నాయకులు రంగంలోకి దిగారు. బుజ్జగింపులతో ఏకాభిప్రాయానికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. పార్టీ నుంచి ఎవరు నిలబడినా గెలిపించేటట్లు చూస్తున్నారు. అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో అక్కడక్కడా నేతల మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే సమయానికి సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్న జూమ్ సమావేశం నిర్వహించి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, డీసీసీ అధ్యక్షులు, సీనియర్లతో దాదాపు రెండు గంటల పాటు చర్చించారు. మంత్రులు, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జీల ద్వారా క్షేత్రస్థాయిలో తాజా రాజకీయ పరిణామాలను సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. ఇతర పార్టీల బలాబలాలతో పాటు కాంగ్రెస్ పార్టీ బలాలు, బలహీనతలు ఎలా ఉన్నాయో ఆరా తీశారు. ఈ ఎన్నికల్లో తొంభై శాతం మున్సిపాలిటీలను కాంగ్రెస్ గెలవాలని సీఎం లక్ష్యం నిర్దేశించారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంతో పాటు న్యూట్రల్ ఓటర్లను అధికార పార్టీ వైపు తిప్పుకునేలా ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకెళ్లాలని సూచించారు. ప్రతి అభ్యర్థి తన వార్డుకు అనుగుణంగా లోకల్ మేనిఫెస్టో సిద్ధం చేసుకోవాలని, స్థానిక సమస్యలనే అజెండాగా తీసుకోవాలని సీఎం ఆదేశించారు. మున్సిపాలిటీ, నగరపాలక సంస్థల్లో నాయకులు, పార్టీ శ్రేణులు ప్రభుత్వ పథకాలను ఇంటింటికి తీసుకెళ్లేలా కసరత్తు చేస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల బలాబలాలను అంచనా వేసుకుని పురపోరులో ముందుకెళుతున్నారు. నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు జిల్లాల్లో ఏర్పాటు చేయనున్న ప్రచార సభల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. సీఎంతో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్లు ప్రచార సభల్లో పాల్గొననున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను స్ఫూర్తిగా తీసుకుని అదే పంథాలో మున్సిపల్ ఎన్నికల్లో దూసుకెళ్లనున్నారు. ప్రతి మున్సిపాలిటీకి, ప్రతి నగరపాలక సంస్థకు ఒక ఇన్ఛార్జిను నియమించి అక్కడి ప్రచారం, ఇతర కార్యక్రమాలను పర్యవేక్షించనున్నారు. ప్రభుత్వ సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను వివరించనున్నారు.